Hello everyone, welcome to Arun Geeks Telugu channel. మీ అవగాహనే మీరు. జీవితంలో మీరెంత అవగాహన కలిగి ఉంటే మీ సంపద అంతలా ఉంటుంది. అవగాహన కొద్దీ మీ యొక్క జీవితం మారుతుంది. ఎలాన్ మస్క్ తన జీవితంలో చీకటి అంటే చాలా భయపడేవాడు. చిన్నప్పటి నుండి చీకటి అంటే జడుచుకునేవాడు. అలాంటి ఎలాన్ మస్క్ చీకటి ఎలా ఏర్పడుతుందనేది సైంటిఫికల్గా తెలుసుకున్నాడు. ఫోటాన్లు లేకపోవడం వలన చీకటి ఏర్పడుతుందని తను ఎదుగుతున్న కొద్దీ తెలుసుకోవడం వల్ల ఆ చీకటికి భయపడడం మానేశాడు. చీకటి అనేది కేవలం ఒక కెమికల్స్ రియాక్షన్ అనేది అర్థం చేసుకున్న తర్వాత తనెప్పుడు జీవితంలో చీకటికి భయపడలేదు అని టెడెక్స్ ఇంటర్వ్యూలో ఆయన చెప్పాడు. ఆ తర్వాత ప్రతి విషయంలో ఆయన ఇలా అవగాహన చేసుకుంటూ వెళ్ళడం వల్ల ఈరోజు ప్రపంచంలో నెంబర్ వన్ ధనవంతుడిగా ఉన్నాడు. మహాభారతం లాంటి ఇతిహాసాలు చదవడం ద్వారా తనలో ఉన్న క్రియేటివిటీ శక్తి పెరిగింది అని ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. మీ అవగాహన మిమ్మల్ని హండ్రెడ్ పర్సెంట్ మారుస్తుంది. ఇప్పుడు మీరున్న పరిస్థితి నుండి త్రీ సిక్స్టీ డిగ్రీస్ చేంజ్ అవ్వాలి అంటే మీకు ఎలాంటి అవగాహన ఉన్నదనేది చాలా ఇంపార్టెంట్. నేను ఒక రియల్ స్టోరీ చెప్తాను, ఈ వీడియో పూర్తిగా చూడండి. హరేకేలా హజబ్బా అనే ఒక వ్యక్తి సామాన్య భారతీయుడు. తను చిన్ననాటి నుండే చదువుకు దూరమయ్యాడు. దానికి గల కారణం తన ఊరిలో పాఠశాల లేకపోవడం. స్కూల్ లేకపోవడం వలన తన చదువు ఎలాగూ కొనసాగలేదు కాబట్టి అదే గ్రామంలో ముప్పై ఏళ్లుగా తాను నారింజ పండ్లు అమ్ముకుంటూ జీవనం కొనసాగిస్తున్నాడు. అనుకోకుండా ఒకసారి ఆ ఊరికి విదేశీయులు రావడం జరిగింది. ఆ విదేశీయులు ఆయన దగ్గరికి వచ్చి ఆ పళ్ళు కొనడానికి ఇంగ్లీష్లో how much this cost అని అడిగారు. అది ఆయనకు అర్థం కాలేదు, ఎందుకంటే తనకి ఇంగ్లీష్ భాష రాదు కాబట్టి. వాళ్ళు మళ్ళీ అదే ప్రశ్న అడిగారు, కానీ వారికి ఆయన ఆన్సర్ ఇయ్యలేకపోయాడు. బిత్తరు చూపులతో వారిని చూస్తూ ఉండిపోయాడు. ఆ విదేశీయులకి వాళ్ళని గైడ్ చేయడానికి కొంచెం చదువుకున్న వ్యక్తులు కూడా అవసరమయ్యారు. ఇక్కడ దగ్గరలో ఏదైనా స్కూల్ ఉందా అని ఇంగ్లీష్లో అడిగారు. అది కూడా ఆయనకు అర్థం కాలేదు. కానీ ఒక విషయం ఆయనకు అర్థమైంది. ముప్పై ఏళ్లుగా తను చేస్తున్న వ్యాపారమే ఆ పళ్ళ వ్యాపారం అయినప్పటికీ తనకు అర్థం కాని భాషలో అడిగేసరికి వాటి యొక్క కాస్ట్ తాను చెప్పలేకపోయాడు. అప్పుడు ఆయనకు ఒక అవగాహన వచ్చింది. నేను చదువుకోకపోవడం వల్లనే ఈరోజు నేను వారికి నా పళ్ళని అమ్మలేకపోయాను. దానికి గల కారణం నా ఊర్లో స్కూల్ లేకపోవడం. ఈ అవగాహన వచ్చిన తర్వాత ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు. తన ఊర్లో తనే ఒక స్కూల్ని కట్టి అక్కడున్న విద్యార్థులకి చదువు చెప్పించాలని, తనలాగా వేరెవరు కూడా చదువుకోకుండా జీవితంలో అయోమయ స్థితిలో ఉండకూడదని ఒక నిర్ణయం తీసుకొని తన రోజువారీ సంపాదన నూట యాభై రూపాయల్లో నుండి కొంత డబ్బుని సేవ్ చేయడం మొదలుపెట్టాడు. అలా రెండు వేల సంవత్సరంలో ఆ ఊర్లో ఒక స్కూల్ కట్టించాడు. కొన్ని వందల మందికి చదువుకునే అవకాశాన్ని క్రియేట్ చేశాడు. ఇలా తన యొక్క అవగాహనలో నుండి పుట్టిన ఆ స్కూల్ ఈ రోజు నాటికి కొన్ని వేల మందికి విద్యను నేర్పిస్తూ వస్తుంది. తను చేసిన ఈ పనికి గాను రెండు వేల ఇరవైలో భారత ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో ఆయన సత్కరించింది.
ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఆయన ఒక మారుమూల గ్రామంలో కనీసం పాఠశాల లేనటువంటి విలేజ్ లో చిరు వ్యాపారం చేసుకుంటున్న ఒక వ్యక్తి ఎప్పుడైతే తన యొక్క అవగాహన మారిందో తన యొక్క జీవితం కొన్ని వేల లక్షల మందికి ఇన్స్పైరింగ్ గా మారింది. కొన్ని వేల మంది విద్యార్థులు చదువుకోవడానికి అవకాశాన్ని క్రియేట్ చేసింది. ఈరోజు ఆయన పద్మశ్రీ అవార్డుతో తన యొక్క డ్రీమ్ ని చెప్తున్నారు. స్కూల్తో పాటు కాలేజెస్, మెడికల్ కాలేజెస్ కూడా కట్టాలని తన యొక్క డ్రీమ్ అని చెప్తున్నాడు. My dear friends, మీ జీవితంలో మీరున్న పరిస్థితిలో నుండి మారాలి అనుకుంటున్నారా? అయితే మొదట మీ గురించిన అవగాహన మీకు ఉండాలి. మీ అవగాహనే మీ జీవితాన్ని మారుస్తుంది. వ్యక్తిగతంగా మీకు ఏం కావాలో మీకే తెలియదు. మీ గురించిన అనాలిసిస్ చాలా ముఖ్యం. మరి ఇంకెందుకు ఆలస్యం? మీ జీవితాన్ని మీరు మార్చుకోవాలి అనుకుంటే అరుణ్ గీక్స్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో మీ యొక్క సెల్ఫ్ అనాలిసిస్కి సంబంధించి నాకు మెసేజ్ చేయండి. నేను మీ యొక్క వ్యక్తిగత అనాలిసిస్ని చేస్తాను. Thank you very much. Thank you for watching Arun Geeks Telugu channel.